బాలాజీ అండి, దమ్మనవారిపాలెం మాది. సతీష్ మెరైన్ అనే ఒక కంపెనీ ఒక ఏడు సంవత్సరాల క్రితం మొదలైందండి మా గ్రామంలో. అప్పుడు అక్కడున్న రేటు మీద ఒక ఐదు లక్షలు ఎక్కువ ఇచ్చి ఒక పది ఎకరాలు కొన్నారండి. ఆ పది ఎకరాల చుట్టూ వేస్ట్ వాటర్ వదిలేసేసరికి ఆయన ఎగువన ఉన్నారు, దిగువ వాళ్ళకి వేస్ట్ వాటర్ వచ్చేసింది. ఇక అక్కడి నుంచి చేలు పండటం మొదలవ్వలేదు. ఇక ఆ కంపెనీలని స్టార్ట్ చేయటం మొదలు పెట్టారండి. కంపెనీలు స్టార్ట్ అయిన ప్రతిసారి మీకేం ఇబ్బంది లేదు, ఎవరికి ఇబ్బంది రాని మేము చూసుకుంటామని చెప్పి గ్రామంలో ఉన్న మాజీ ప్రెసిడెంట్లు, సర్పంచులు అందరినీ కూడా వెనకేసుకొస్తున్నారు. ఎవరిని ముందుకు రానిలేదు. వాళ్ళకేం భయమో మాకైతే తెలియలేదు. జనం బాధపడుతున్నా కానీ ఆగండి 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 అని ఇన్నాళ్ళకి ఓర్చుకో ఇక్కడ ఇన్నాళ్ళ దాకా తీసుకొచ్చారు. అయితే ఈ మధ్య మేము పొల్యూషన్ వాళ్ళకి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. వాళ్ళు వచ్చి గ్రామంలో కాలువలో కలుపుతున్న వేస్ట్ వాటరు, చెరు అక్కడ సతీష్ మెరైన్లు ఆ ప్రాంగణంలో ఉన్న వేస్ట్ వాటరు, అలాగే అవన్నీ చూసుకొని అక్కడ వాళ్ళకి కంప్లైంట్ నోటీసులు అందజేసి ఇచ్చామని చెప్పారండి. మరి మాకందరికి కూడా పీల్చే గాలి, తాగే నీరు, పండించే పంట భూమి అంతా దెబ్బతిన్నాయి. మనిషికి స్వేచ్ఛగా బతికే హక్కు లేదా? మా హక్కులను కాలు రాస్తున్న ఈ కంపెనీల్ని సరైన పద్ధతుల్లో నడపవలసిందిగా యాజమాన్యాలకి కలెక్టర్ గారి ద్వారా హెచ్చరిక పంపాలని మేము కోరుకుంటున్నాం.
ఏం నడపాలి, అసలు ఏం జరుగుతుంది?
ఆ కంపెనీల నుంచి వచ్చే వ్యర్థాలని పెద్ద చెరువులు చేసేసి ఆ చెరువుల్లో వదిలేయటం వల్ల గ్యాసు, అమోనియా ఉత్పత్తి అయ్యి ఎటు గాలి కొడితే అటు ఆ వాసన ఊళ్ళ మీదకి వచ్చేస్తుందండి. గ్రామంలో ఇలా జరుగుతుంది, ఇలా జరుగుతుంది, ఇలా ఎందుకు చేస్తున్నాడని మనం అనుకుంటున్నప్పుడు బల్లల దగ్గర ఎవరైతే ఈ కంపెనీలు యాజమాన్యాలకి దగ్గరగా ఉండే వ్యక్తులు పలానా వాళ్ళు ఇలా మాట్లాడుకుంటున్నారంటే ఆ పది రోజులు, ఆ పదిహేను రోజులు ఏదో కాస్త ప్రికాషన్ తీసుకొని మళ్ళా యథామామూలుగా ఇప్పటికీ నాలుగు చెరువులు పూడ్చారండి. ఈటీపీ ప్లాంట్స్ అని ఉంటాయి సార్, వాటర్ ట్రీట్మెంట్ ప్లాంట్స్ ఉంటాయి. ఆ ప్లాంట్స్ పెట్టుకుంటే మాకెవరికి ఎలాంటి ప్రాబ్లం లేదు. మేమేమంటున్నామంటే పారిశ్రామికవేత్తలకు వ్యతిరేకం కాదు, మా బతుకులు మమ్మల్ని బతకనివ్వండి, మేము బడుగు జీవులం. ఎవరికి కూడా నాలుగు ఎకరాలు, మూడు ఎకరాలు, రెండు ఎకరాలు అసలు పొలం లేనివాడు కూడా ఉండాడు. మేమందరం చక్కగా బతకాలి కదా. ఎక్కడికి వెళ్ళి బతకగలుగుతాం మేము? మీరు ఏ దుబాయ్లో ఉంటారు, అమెరికాలో ఉంటారు, ఎక్కడో సెట్ అవుతారు. మేము ఇక్కడేగా ఎలిమెంటరీ స్కూల్ కానించి బాపట్ల దాకా చదవగలుగుతాం మేము. మీరు దుబాయ్లో చదివించుకుంటారు, అమెరికాలో ఉద్యోగాలు చేయించుకుంటారు. మా బతుకులేంది? ఒకసారి మేము చూడండి, మెడలో బంగారం లేని ఆడవాళ్ళు ఎంతమంది ఉన్నారు? మెడలో ఇనప గొలుసులాగా బంగారం వేసే మీరెక్కడ, పసుపు తాళ్ళు వేసుకునే మేము అక్కడ. మా బతుకులు మమ్మల్ని బతకనియ్యాలి కదా. మమ్మల్ని పంటలు పండించుకొని ఆరోగ్యంగా జీవించే హక్కు మాకు లేదా? అడిగితే తప్ప చంపేస్తారా? బెదిరింపులు. మేము ఇప్పటికైనా పెద్ద రాజకీయ నాయకులు కానీ కొంతమంది మీలాంటి విలేకరులు కానీ సవినయంగా మేము వేడుకుంటుంది ఏంటంటే, మా బతుకులు మమ్మల్ని బతకనివ్వండి, మమ్మల్ని ఆరోగ్యంగా బతకనివ్వండి, మీ ప్లాంట్లు మీరు చక్కగా నడుపుకోండి. అలా నడుపుకోని పరిస్థితుల్లో భవిష్యత్తులో ఆపమని.